అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది why news. నేను మీ నాసిర్ శంకర్, జనసేన. విషయానికి వస్తే మనకి రీసెంట్గా జరిగిన ఎన్నికల్లో గెలిచినటువంటి గొండు శంకర్ గారు ఎవరైతే ఉన్నారో శ్రీకాకుళం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు, ఆయన ఆధ్వర్యంలో ఇసుక అక్రమ రవాణా జరుగుతుంది అని చెప్పి వైసీపీ వర్గాలు యథేచ్ఛగా బయట విష ప్రచారాలు చేయడం మొదలుపెట్టారు. అయితే ఇది మనకి కొంచెం ఆలస్యంగా తెలిసినప్పటికీ మనం డైరెక్ట్గా వెళ్ళి ఆయనని స్ట్రైట్గా అంటే ముఖాముఖి మాట్లాడదామని వెళ్ళటం జరిగింది తెలిసిన వెంటనే. అయితే నేను ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్లో అంటే ఆయన కంటిన్యూస్ డే డే మార్నింగ్ 8కి స్టార్ట్ చేస్తే నైట్ 2-3 వరకు ఆయన ఆఫీస్లోనే ఉంటున్నారు ఫుల్ ప్లెజ్డ్గా పబ్లిక్ అందుబాటులో. సో నేను ఆఫీస్ టైంలో అంటే వెళ్ళాను, వెళ్ళి కలవటం జరిగింది. ఆయనకి ముఖాముఖి ముఖం మీద నేను ఒకటే మాట అడిగా, సార్ మీ ఆధ్వర్యంలోనే ఇసుక అక్రమ రవాణా జరుగుతుంది అని చెప్పి బయట వైసీపీ వర్గాలు పూర్తి స్థాయిలో మాట్లాడటం జరుగుతుంది. దీనిపైన మీరు పూర్తి స్థాయిలో అంటే మీరు ఏమని చెప్తారు, మీరు దీన్ని ఏ విధంగా సమర్థించుకుంటారని చెప్పి ఓపెన్గా మనం అడగటం జరిగింది. అయితే ఆయన అప్పటికే నేను జిల్లా ఎస్పీ గారిని, శ్రీకాకుళం రూరల్ ఎస్ఐ గారిని, అలాగే సిఐ గారిని కలిసి ప్రతి ఒక్కరితో గంట గంటన్నర చర్చించి పూర్తి స్థాయిలో దీని మీద కట్టడి చేయాలని చెప్పి అప్పటికే 2 నుంచి 3 సార్లు అధికారులను కలవటం జరిగింది. డిపార్ట్మెంట్ల అధికారులతోటి మాట్లాడి దీనిపైన సరైన రీతిలో స్పందించి పూర్తి స్థాయిలో ఇసుక అక్రమ రవాణాను కట్టడి చేయండి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయితే నేను మళ్ళా నిన్న వెళ్ళి అడగటంతో ఆయన స్ట్రైట్గా అధికారులకు ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి నేను అడిగిన క్వశ్చన్ వాళ్ళకి అడిగారు. నేను ఏదైతే ప్రశ్నించానో అదే ప్రశ్న వాళ్ళకి అడగటంతో వాళ్ళు కూడా వాళ్ళు క్లియర్ కట్గా ఓపెన్గా చెప్పారు అధికారులు కూడా. పూర్తి స్థాయిలో ఇక నుంచి రేపటి నుంచి అంటే ఈరోజు అంటే సారీ ఈరోజు మనం అక్కడ ఇచ్చేసాం కాబట్టి అంటే మనం ఈరోజు అడిగాం, రేపటి నుంచి పూర్తి స్థాయిలో మేము అక్కడ ఎటువంటి ఇసుక అక్రమ రవాణా జరగకుండా చూసుకుంటాం సార్ అని చెప్పి వాళ్ళు మన ఎమ్మెల్యే గొండు శంకర్ గారికి మాట ఇవ్వడం జరిగింది. సో ఆయనకి ఈ ఇసుక అక్రమ రవాణాకి ఎటువంటి సంబంధం లేదని ఆయన నిరూపించుకున్నారు. అదీ కాక ఆయన మాట్లాడింది ఏదో నాలుగు గోడల మధ్యలో అయితే మాట్లాడలేదు అధికారులతో, నలుగురిలో మాట్లాడాడు. తప్పు చేయట్లేదు కాబట్టి నలుగురిలో పబ్లిక్లో నిలబడి పబ్లిక్లో ఉండి ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. 100కు 100% అంటే ఆయన ట్రాన్స్పరెంట్గా ఉన్నాడని చెప్పి ఆయన నిరూపించుకుంటున్నాడు ప్రతి విషయంలో కూడా. వైసీపీ వర్గాలు ఎకనైనా ఇలాంటి విషప్రచారాలు మానుకొని నిజంగా ఆయన తప్పు చేస్తే చూపించండి, ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. మా ఛానల్ తరఫు నుంచి ప్రశ్నించడానికి మేము కూడా ఆ విషయంలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా యాక్టివ్నెస్ తీసుకుంటాం.